రేపే మనకు పౌర్ణమి, పైగా చంద్రగ్రహణం. ఈ గ్రహణం తిథి రోజున మర్చిపోకుండా స్నానం చేసే నీటిలో ఇది కలుపుకొని చేస్తే చాలు, కోటి జన్మల పుణ్యం కలుగుతుంది, ఏడేళ్ల దరిద్రం పోతుంది, మీరు కోటీశ్వరులాగా మారిపోతారు. అలానే కాకుండా మీకు అష్ట ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి అని చెప్పొచ్చు. అంటే ఈ నెల సెప్టెంబర్ పద్దెనిమిదవ తేదీన మనకు రెండవ చంద్రగ్రహణం సంభి సంభించబోతుంది. మన హిందూ మతంలో మతంలో ఏంటంటేనండి గ్రహణానికి ఎంతో ప్రాధాన్యత ఉంటుంది. చంద్రగ్రహణం నాడు మనం కొన్ని తప్పులని చెయ్యకూడదు. అలానే కాకుండా ఏంటంటే మనం కొన్ని తప్పులని చేస్తే మనకు ఏలినాటి శని దోషాలు పట్టి పీడిస్తూ ఉంటాయి. కాబట్టి ఏంటంటే మీరు గుర్తుపెట్టుకొని అంటే పద్దెనిమిదవ తేదీన ఉదయం ఆరు గంటల పదకొండు నిమిషాలకు చంద్రగ్రహణం అనేది ప్రారంభమై ఉదయం పది అంటే పది గంటల పదిహేడు నిమిషాలకు ముగిస్తుందన్నమాట. మొత్తం ఈ నాలుగు గంటల పాటు ఈ గ్రహణం అనేది ఏర్పడుతుంది. కాబట్టి ఈ సమయాలలో మాత్రం పొరపాటున కూడా మీరు ఈ తప్పులని చెయ్యకండి. అలానే ఏంటంటేనండి ఒకవేళ మీరు తప్పు చేస్తే మాత్రం జీవితాంతం శని మిమ్మల్ని పట్టి పీడించి మిమ్మల్ని అంతా కూడా కష్టాల పాలు చేస్తుందని చెప్పొచ్చు. ముఖ్యంగా గ్రహణ సమయానికి ముందే అంటే మనం ఉదయాన్నే ఏంటంటే టిఫిను తయారు చేసి తినేస్తే చాలా మంచిది. గ్రహణ సమయాలలో వంటగదిలో ఏ పనులను చెయ్యకండి. ముఖ్యంగా గ్రహణం సమయంలో ఆహారం మాత్రం వండకూడదు. చంద్రగ్రహణం ఉన్నంతసేపు ఏమీ తినకూడదు. కాబట్టి ఈ గ్రహణ సమయాలలో మీ వంటగదిలో ఉండే అంటే స్టవ్ని వెలిగించటం నిషేధం అన్నమాట. ఈ గ్రహణ సమయంలో మనం ఏంటంటే ఇంట్లో వండిన ఆహార పదార్థాల మీద తులసి ఆకులను కానీ గరికను కానీ వేసి ఉంచాలి. ఇలా చేస్తే ఆహారం కలుషితం కాకుండా ఉంటుంది. అలాగే గ్రహణ సమయాలలో బట్టలను ఉతకటము, అలాగే చంద్రగ్రహణం సమయాలలో జుట్టు కత్తిరించుకోవటము, గోర్లు కత్తిరించుకోవటము, అలానే ఏంటంటే కనుక ఇంట్లో ఎవరితోనూ అంటే గొడవ పడటము ఇలాంటివి చెయ్యకండి. గ్రహణం మనకేంటంటేనండి కనిపించదు, కాకపోతే దాని ఎఫెక్టు ఎంతో కొంత ఉంటుంది. కాబట్టి ఏంటంటేనండి దాని యొక్క రేడియేషన్ కావచ్చు, దాని ఎఫెక్ట్ కావచ్చు, ఏంటంటే ఇంటికి అరిష్టాలు సంభించే ప్రభావం ఉంటుందన్నమాట. కాబట్టి గ్రహణ సమయాలలో కోపానికి దూరంగా ఉండండి. అలాగే మీ పూజ గదిని అంటే శుభ్రం చేయకూడదు. గ్రహణం పట్టేటప్పుడు పూజ గదిని అస్సలు శుభ్రం చేసుకోకూడదు అనమాట. అలానే గ్రహణం అయిపోయిన తర్వాత ఖచ్చితంగా ఏంటంటేనండి మనం పూజ గదిని శుభ్రం చేసుకోవాలి. గ్రహణ సమయాలలో ఆలయాలకు వెళ్ళకూడదు. మీ ఇంట్లో ఉన్న తులసి అంటే కోటను కూడా మనము తాకకూడదు. జాగ్రత్తగా మనము చూసుకోవాలన్నమాట. ఇక ఆ తర్వాత ఈరోజు ఏంటంటే మనం గుర్తుపెట్టుకోండి, మనకు పౌర్ణమి కూడా ఉంది కదండి. ఈ పౌర్ణమి ఏంటంటే భాద్రపద మాసంలో వస్తుందన్నమాట. అలానే దీన్ని భాద్రపద పౌర్ణమిగా కూడా పరిగణిస్తారు. ఇది మహాలయ పక్షంలో ఏర్పడుతుంది కాబట్టి అత్యంత శక్తివంతమైన పౌర్ణమి అని మనకు చెప్పడం జరుగుతుంది. కావున ఏంటంటే ఈ రోజు ఖచ్చితంగా ఈ వీటి అంటే ఈ విధంగా స్నానం చెయ్యండి. ఇలా కనుక స్నానం చేస్తే మంచి శుభ ఫలితాలు వస్తాయి. మన జీవితం మారిపోయి మనకు అదృష్టము ఐశ్వర్యము కలుగుతుందని చెప్పొచ్చు. ఎందుకంటే ఈ పౌర్ణమి అమ్మవారికి చాలా ఇష్టము. లక్ష్మీదేవి ఈ పౌర్ణమిని చాలా ఇష్టపడుతూ ఉంటుంది. కాబట్టి ఏంటంటే మీరు మర్చిపోకుండా ఈ విధంగా స్నానం చేయండి. స్నానం చేయటం వల్ల శరీరం శుద్ధి అయిపోతుంది. శరీరంలో ఉండే మలినాలన్నీ కూడా బయటికి వెళ్ళిపోతాయి. కాబట్టి మీరు తప్పనిసరిగా ఏంటంటే తల స్నానం చేయాలి. మీరు స్నానం చేసేటప్పుడు అంటే నీటిలో కొంచెమంత అండి పసుపు, అలానే కాకుండా ఏంటంటే తులసి దళాలను వేసుకుని స్నానం చేస్తే చాలా మంచిదనమాట. ఇలా చేస్తే మీ జాతకంలో దోషాలన్నీ తొలగిపోతాయి. గ్రహణం అంటే పూర్తయిన తర్వాత అంటే వెంటనే మనం ఈ స్నానం చేయాలన్నమాట. అలా చేసేసి ఇంటిని శుభ్రం చేసుకోవాలి. ఇల్లు తుడిచేటప్పుడు నీటిలో కొంచెం కల్లుప్పు వేసి ఇంటిని తుడిస్తే మీ ఇంటికి పట్టిన దరిద్రం మొత్తం కూడా తొలగిపోవటానికి అవకాశం ఉంటుంది. ఈ గ్రహణ రోజున ఇంటిని తుడిచి అంటే తుడవకపోతే దరిద్రం మన ఇంట్లోకి చేరుతుందన్నమాట. అలానే కాకుండా ఏంటంటే ఇంటిని చక్కగా తుడిచేసుకుంటే దరిద్ర బాధలన్నీ కూడా పోతాయి. అలానే కాకుండా ఏంటంటే చంద్రగ్రహణం రోజున సాయంత్రం సమయంలో ఏంటంటే మీ పూజ గదిలో ఆవు నెయ్యితో దీపాన్ని వెలిగించాలి. దేవుడికి పూజ చేసేటప్పుడు ఆర్థిక కష్టాలన్నీ తొలగించాలని మనము అలానే కాకుండా గ్రహ గ్రహణ సమల సమయాలలో ఇంటి ముద్దు ముగ్గు వేయకూడదు. ఎందుకంటే గ్రహణం రోజున ఇంటి ముందు ముగ్గు వేస్తే ఇంట్లోకి చెడు శక్తులు ఆకర్షిస్తాయని నమ్ముతూ ఉంటారు. కాబట్టి ఇంటి ముందు ముగ్గు వేసుకోకండి. అలానే ఏంటంటే కనుకనండి ఇంకా గ్రహణం అయిపోయిన తర్వాత స్నాన కార్యక్రమాలు చేసుకొని ఇంటిని శుద్ధి చేసుకుని ఆ తర్వాత ఏంటంటే కనుక తులసికోట దగ్గర పసుపు నీటిని చల్లుకొని పూజ గదిలో మన దేవుడి పటాలను క్లీన్ చేసుకొని మనం ఏంటంటే చక్కగా దీపారాధన చేయాలి. అలానే కాకుండా ఈ రోజు మనకు పౌర్ణమి ఉంది కాబట్టి అత్యంత శక్తివంతమైనది, చాలా పవిత్రమైన పౌర్ణమి అన్నమాట. ఈ విధంగా ఏంటంటే మనం తప్పనిసరిగా ఈ చిన్న చిన్న నియమాలను ఆచరించుకోవాలి. అలానే ఏంటంటే గ్రహణం రోజున అంటే రాత్రిపూట అంటే మనకు గ్రహణం అయిపోయిన తర్వాత చంద్రుని దర్శించవచ్చు, చంద్రుని చూడవచ్చు. చంద్రుని చూసి మనం ఏ కోరిక కోరుకున్నా తప్పకుండా జరుగుతుంది. మనకి ఇక్కడ ఏంటంటేనండి మొత్తానికి చెప్పబడేది గ్రహణం మనకి ఏర్పడదు. కాకపోతే ఏంటంటే ఆ గ్రహణ విషకిరణాలు ఏవైతే ఉంటాయో మానవుడి యొక్క అంటే జాతకాన్ని మారుస్తాయన్నమాట. మానవుడి యొక్క స్థితిగతిని చాలా వరకు కూడా ఏంటంటే అవి ఆకర్షిస్తాయి. అందుకే మనకు పండితులు కావచ్చు, జ్యోతిష నిపుణులు కావచ్చు, వీళ్ళందరూ కూడా ఏంటంటే కొన్ని రాసుల వారికి బాగుంది, కొన్ని రాసుల వారికి బాగాలేదని చెప్పడం జరుగుతుందన్నమాట. కాబట్టి మీకు బాగుండాలి, మీకు అంతా కూడా మంచి జరగాలనుకునే వారు తప్పకుండా అండి గుర్తుపెట్టుకోండి, మీరు ఈరోజు అంటే ఇంట్లో లక్ష్మీదేవికి దీపం పెట్టుకోండి. ఎందుకంటే గనక ఈ పౌర్ణమితో కూడి మనకు గ్రహణం వస్తుంది కాబట్టి ఆ అమ్మవారికి దీపం పెడితే మాత్రం మనకు మంచి జరుగుతుంది. గ్రహణం నుంచి మనకు ఎలాంటి ఇబ్బంది అనేది లేకుండా ఉండటానికి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఈ విధంగా మీరు ఏంటంటే తప్పనిసరిగా పాటించుకోండి. ముఖ్యంగా ఏంటంటేనండి అభిషేకం చేయటం వల్ల చాలా మంచిది. గ్రహణం అయిపోయిన తర్వాత దగ్గరలో ఉండే శివాలయానికి కానీ లేదంటే కనుక లక్ష్మీ రూపంగా భావించే ఆలయం కానీ అక్కడికి వెళ్ళేసి మీరు ఒక చెంబడి నీటినైనా సరేనండి అభిషేకం చేసుకోండి. అలా చేస్తే ఈ గ్రహణం వల్ల ఏర్పడే చెడు శక్తులు కావచ్చు, మన జాతకపరంగా మనకి ఏదైనా ఇబ్బంది ఉన్నట్టయితే అది కూడా తొలగిపోవడానికి అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి ఈ విధంగా మీరు చేసుకొని ఫలితం పొందండి.
ఇక అలాగే కాకుండా ఇంకొకటి ఏంటంటేనండి, ఈరోజు ఖచ్చితంగా దీపారాధన చేసుకోండి. మీరు ఆవునేతితో దీపారాధన చేసినా పర్వాలేదు, నువ్వుల నూనెతో దీపారాధన చేసినా పర్వాలేదు, కానీ లక్ష్మీదేవి పటం ముందు మాత్రం ఖచ్చితంగా దీపం అనేది పెట్టుకోండి. అలా పెట్టుకుంటే మంచి శుభ ఫలితం వస్తుంది, మీ జీవితం మారిపోతుంది, మీకంతా కూడా మంచి జరగటానికి అవకాశం ఉంటుందన్నమాట. ఈ రోజు పెట్టే దీపం అమ్మవారికి డైరెక్ట్గా చేరుతుందన్నమాట. ఎందుకంటే గ్రహణం కదా, గ్రహణం అంటే చాలా వరకు కూడండి మనకి ఏర్పడకపోయినప్పటికీ కూడా పౌర్ణమి ఉంది, చాలా శక్తివంతమైనది కదా. ఈ రోజున తప్పకుండా లక్ష్మీదేవిని పూజించాలి, అమ్మవారికి దీపం పెట్టాలి. అలానే కాకుండా చిన్న బెల్లం ముక్కని కానీ ఒక గ్లాస్ పాలని కానీ నైవేద్యంగా పెట్టుకోవాలి. ఇలా కనుక చేసుకున్నట్టయితే లక్ష్మీదేవి సంతోషించి మనకు కావలసినంత ఐశ్వర్యాన్ని ఇస్తుందన్నమాట. మన సంపాదనను పెంచుతుంది, మనని అనుగ్రహిస్తుంది. ఆ తల్లి మనకు ఎలాంటి కష్టం అనేది రాకుండా కూడా చేస్తుందని చెప్పొచ్చు. దీపం ఏంటంటేనండి లక్ష్మీదేవి రూపం కాబట్టి ఖచ్చితంగా ఈ పౌర్ణమి తిథి రోజున మీరు పది గంటలు దాటిపోయిన తర్వాత చక్కగా ఇంట్లో దీపారాధన చేసేసుకోండి. ఎందుకంటే గ్రహణం మనకు పది గంటల లోపే అయిపోతుంది. అయినా కనిపించదండి, మన నియమాలు ఆచరించాల్సిన అవసరం కూడా లేదు. కానీ మన హిందూ మతంలో ఏంటంటే గ్రహణాలకు చాలా అంటే ప్రాధాన్యత ఇస్తాం కదండి. అది మనకు కనిపించకపోయినా దాని నియమాలు ఎంతో కొంత మనం ఆచరిస్తూ ఉంటాం కాబట్టి కొన్ని చిన్న చిన్న నియమాలు చేసేసుకుని ఆ తర్వాత ఇంకా పది పదిహేను లోపు గ్రహణం అనేది ముగిస్తుంది. ఆ తర్వాత ఇంటిని శుద్ధి చేసుకుని స్నాన కార్యక్రమాలు చేసేసి పౌర్ణమి ఉంది కాబట్టి దీపం పెట్టేసుకుంటే సరిపోతుంది. కాబట్టి ఈ విధంగా ఏంటంటే ఆచరించండి. ఇక అలానే కాకుండా ఏంటంటేనండి, ఇలా మీరు లక్ష్మీదేవికి దీపం పెట్టేటప్పుడు ఎర్రటి గులాబీ పూలు ఉంటాయి కదండి. సంపాదన పెంచుకోవాలన్నా సంపాదన వల్ల అంటే సంపాదన ఎక్కువగా మీకు రావాలి, సంపాదన ఎప్పుడు కూడా తరగకూడదు, మాకు అంటే నిరంతరం సంపాదన ఉండాలండి అని కోరుకుంటారు కదా. అలాంటి వాళ్ళు ఈరోజు ఖచ్చితంగా ఏంటంటే కనుకనండి అమ్మవారికి ఒక ఐదు ఎర్రటి గులాబీ పూలని సమర్పించండి. ఎవరైతే పౌర్ణమి తిథి రోజున మర్చిపోకుండా అమ్మవారికి ఐదు గులాబీ పూలను సమర్పిస్తారో వారి సుడి తిరిగిపోతుంది, వారి సంపాదన ఎప్పుడు కూడా తరగదు, వారికి చక్కటి సంపాదన యోగం అనేది కలగటానికి అవకాశం ఉంటుందన్నమాట. సంపాదన తరగకుండా ఉండాలంటే ఖచ్చితంగా పౌర్ణమి తిథి రోజున అమ్మవారికి ఐదు గులాబీ పూలను సమర్పించాలని మనకు పురాణాలు కూడా చెబుతున్నాయి. శాస్త్రాల ప్రకారం ఏంటంటేనండి, గులాబీ పూలంటే అమ్మవారికి చాలా ఇష్టం. గులాబీ పూలను సమర్పించడం వల్ల మనకు ధనం రావటమే కాదు, ఐశ్వర్యం కూడా పెరుగుతుంది, అనేక రకాలుగా కూడా బాగుండటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ విధంగా ఆచరించండి. మనం ఏంటంటే నార్మల్గా లక్ష్మీదేవికి పౌర్ణమి తిథి రోజున నిండుగా అలంకరించుకుంటాము. అలానే కాకుండా పుష్పాలను సమర్పిస్తాం కదా. సమర్పించేటప్పుడు మీరు మల్లెపూలు సమర్పించిన పర్వాలేదు, కానీ గులాబీ పూలని ఖచ్చితంగా సమర్పించేసి సంపాదన గురించి మీరు సంకల్పం చెప్పుకోండి, తప్పకుండా అది సిద్ధిస్తుంది. ఆ తల్లి మిమ్మల్ని అనుగ్రహించి మీకు తప్పనిసరిగా అండి సంపాదనను పెంచుతుందన్నమాట. ఇక ఆ తర్వాత ఈ రోజు ఏంటంటేనండి, ఇలా దీపం పెట్టుకొని అమ్మవారికి ఎర్రటి పుష్పాలను సమర్పిస్తే చాలా చాలా అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. సాధారణంగా ఏంటంటే ప్రతి నెలలో మనకు పౌర్ణమి వస్తూనే ఉంటుంది, కానీ దేని శక్తి దానికి ఉంటుంది. అలానే ఇప్పుడు వచ్చే పౌర్ణమికి కూడా చాలా శక్తి ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఏంటంటేనండి ఈ వస్తువులని మీ ఇంటికి తెచ్చుకోండి. ఇలా కనుక ఈ వస్తువులను మీ ఇంటికి తెచ్చుకుంటే మీరు కూర్చుని తిన్నా తరగని ఆస్తి ఐశ్వర్యం వచ్చి పడుతుంది. అలానే అమ్మవారు కూడా మీతో పాటు మీ ఇంట్లో అడుగు పెడుతుంది. అంటే ఈ వస్తువులను మీరు తెచ్చుకున్న తెచ్చుకుంటారు కదా, అప్పుడే ఆ తల్లి ఏంటంటే మీ ఇంట్లోకి రావటానికి, మీ ఇంట్లో అడుగు పెట్టడానికి అవకాశం ఉంటుంది. మొదటి వస్తువు వచ్చేసి ఏంటంటేనండి యాలక్కాయలు. యాలక్కాయలు ఈ రోజు ఖచ్చితంగా ఇంటికి తెచ్చుకోవాలి. యాలకులు ఇంటికి తెచ్చుకుంటే మనకు అదృష్టం పడుతుంది, ఐశ్వర్యం కలుగుతుంది. అలానే కాకుండా ఎనలేని సంపద మన సొంతం అవుతుంది. మనం ముందే చెప్పాం కదా, గులాబీ పూలు సమర్పిస్తే కూడా సంపాదన పెరుగుతుంది. యాలకులు తెచ్చుకోవటం వల్ల కూడా నాలుగు వైపుల నుంచి ధనం అనేది ఆకర్షిస్తుందన్నమాట. డబ్బుకు ఎప్పుడు కూడా లోటు లేకుండా ఉండాలంటే ఖచ్చితంగా ఏంటంటే ఈ రోజు యాలక్కాయలని ఇంటికి తెచ్చుకోవాలి. అలానే కాకుండా ఏంటంటేనండి మనకు మూడు నెలల వరకు కూడా అండి ఇప్పుడు చేసే ఈ పరిహారం యాలకులతో తప్పకుండా సిద్ధిస్తుందని చెప్పొచ్చు. అలానే కాకుండా ఏంటంటే యాలకులని ఐదింటిని తీసుకోండి, లక్ష్మీదేవి పటం ముందు పెట్టుకోండి, దీపధూప నైవేద్యాలతో యాలకులని పూజించుకోండి. పూజించటం అంటే ఏమీ లేదు, చేతిలో ఐదు యాలకులు తీసుకొని ఒక్కొక్క యాలకాయని తీసుకొని ఓం లక్ష్మీదేవాయ నమః అనుకుంటూ అమ్మవారి పటం ముందు పెట్టుకోవాలి. ఇలా పెట్టేటప్పుడు ఏంటంటేనండి కేవలం మనం ధనంపై దృష్టి పెట్టి ఈ పరిహారం చేసుకోవాలి. అంటే డబ్బు ఆకర్షించాలి, డబ్బు రావాలి, డబ్బుకు లోటు ఉండకూడదు, ఇబ్బంది తొలగిపోవాలి, చక్కగా చేతిలో డబ్బు ఆడుతూ ఉండాలి అనేసి మనం సంకల్పం చెప్పేసుకుంటే సరిపోతుందన్నమాట. ఇలా చెప్పేసుకుని ఆ తర్వాత యాలకులని అమ్మవారి పటం ముందు పెట్టేసి మనం చక్కగా వదిలేయాలి. అలా వదిలేయటం వల్ల ఏంటంటే యాలకులు కొంచెం శక్తివంతంగా మారతాయి, శక్తిని అంటే గ్రహించుకుంటాయి అన్నమాట. ఆ తల్లి యొక్క చూపు కూడా ఏంటంటే యాలకులపై పడుతుందన్నమాట. అలాంటప్పుడు ఏంటంటే ఇవి పవిత్రంగా మారినప్పుడు వాటిని తీసేసుకుని మన దగ్గర మనం పెట్టుకోవడం వల్ల మనకు మంచి ఫలితం అయితే వస్తుంది. నాలుగు వైపుల నుంచి ఏదో ఒక రూపంలో డబ్బు మన దగ్గరకు వస్తుంది, లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది, ఇబ్బంది అనేది తొలగిపోతుంది, అన్ని విధాలుగా కూడా బాగుండటానికి అవకాశం అనేది ఉంటుంది అని మనకు పురాణ గ్రంథం చెబుతుంది. కాబట్టి పౌర్ణమి రోజు ఎవరైతే యాలకుల పరిహారాన్ని ఆచరిస్తారో వారి సుడి తిరిగిపోయి వారి లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని సంపూర్ణంగా పొందగలుగుతారు. ఆమె యొక్క కటాక్షాన్ని కూడా మీరు అంటే పొందే అవకాశం ఉంటుందని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఈ విధంగా తప్పనిసరిగా ప్రయత్నించండి. ఇక ఆ తర్వాత వచ్చేసి ఇంకొకటి ఏంటంటే కనుక రండి, పసుపు అమ్మవారి రూపము కాబట్టి తప్పనిసరిగా పసుపుని కూడా ఈరోజు ఇంటికి తెచ్చుకోండి. పసుపు ఇంటికి తెచ్చుకోవడం వల్ల అదృష్టము, ఐశ్వర్యము, ఎనలేని అంటే ఎనలేని సంపద మన సొంతము. గుర్తుపెట్టుకోండి, అన్ని సంపదలే వస్తాయని కాదు, ఒక్కొక్కసారి మనకు అదృష్టం పడుతుంది, ఐశ్వర్యం కలుగుతుంది. అలానే కాకుండా ఏంటంటే తరతరాల వరకు కూడా అండి సంపాదనను పెంచడానికి కూడా ఈ వస్తువులు ఉపయోగపడతాయన్నమాట. ఇవన్నీ కూడా ఏంటంటే మంగళకరమైనవి, శుభకరమైనవి, అలానే కాకుండా శుభాలను సూచించే వస్తువులు కాబట్టి ఈ వస్తువులు ఇంటికి తెచ్చుకుంటే మనకు అదృష్టం అన్నమాట. అంటే ఈ రోజు పౌర్ణమి కదా, పౌర్ణమి అంటే నార్మల్గా లక్ష్మీదేవికి చాలా ఇష్టం అన్నమాట. కాబట్టి ఈ రోజున అమ్మవారికి ఇష్టమైన వస్తువులుగా పరిగణించబడతాయి కాబట్టి ఈ వస్తువులకు అత్యంత శక్తి ఉంటుంది. ఇన్ని చెప్పుకుంటాం కదా, ఇన్ని తెచ్చుకోవాల్సిన అవసరం లేదు, రెండు తెచ్చుకుంటే సరిపోతుందన్నమాట. రెండు వస్తువులు అమ్మవారికి ఇష్టమైనవి ఏవైనా సరే, యాలకులు కావచ్చు, పసుపు కావచ్చు, రాళ్ళ ఉప్పు కావచ్చు, ఇంకా ఏంటంటే కనుక అమ్మవారికి ఇష్టమైన వస్తువు తెచ్చేసుకుంటే సరిపోతుందన్నమాట. చాలా చాలా మంచి రిజల్ట్ని అయితే మనం చూడవచ్చు. కాబట్టి ఇలా మీరేంటంటే పసుపుని తెచ్చుకుని ఆ పసుపుతో ఏంటంటే కనుక రండి గ్రహణం అయిపోయిన తర్వాత ఇంటిని శుద్ధి చేసుకుని ఆ పసుపుతోనే ఏంటంటే అమ్మవారికి బొట్టు పెట్టండి. అలానే కాకుండా ఏంటంటే కనుక పసుపుతోనే మీరు పరిహారంగా ఇంకా మనం చేసుకోవచ్చు. ఆ పసుపు మనం శరీరానికి పట్టించి స్నానం చేయొచ్చు. అలానే కాకుండా ఏంటంటే చక్కగా సుమంగళ స్త్రీలు కాళ్ళకు పసుపు రాసుకోవచ్చు. ఇలా ఇంకా మన ఇష్టాన్ని బట్టి మనం ఆ పసుపుని ఏ విధంగానైనా సరే వాడుకోవచ్చు అనమాట. కానీ పసుపుని తెచ్చుకోవటం వల్ల అయితే మంచి ఫలితం అయితే వస్తుందండి. లక్ష్మీదేవి రూపము శుభకార్యాలు జరిగేలాగా సూచించడానికి పసుపు ఉపయోగపడుతుంది. అలానే కాకుండా ఏంటంటే పసుపుతో చేసే పరిహారం కూడా తప్పకుండా సిద్ధిస్తుంది. దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుక రండి అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది పసుపు అని చెప్పొచ్చు. కాబట్టి ఏంటంటే తప్పకుండా పసుపుని ఇంటికి తెచ్చుకోండి. ఇలా కనుక ఇంటికి తెచ్చుకున్నట్టయితే మీకు మంచి మేలు జరుగుతుంది. మీ ఇంట్లోకి లక్ష్మీదేవి వస్తుంది, మీకు కావలసినంత ఐశ్వర్యాన్ని సంపదను ఇస్తుందన్నమాట. అందుకే ఎంత లేని వారైనా సరే ఈరోజు అమ్మవారికి దీపం పెట్టి పది రూపాయలతో పసుపు కొని తెచ్చుకుంటారని మనకు పరిహార శాస్త్రంలో కూడా చెప్పడం జరుగుతుంది. కాబట్టి మీరు కూడా ఈ విధంగా ఆచరించుకోండి, సరిపోతుందన్నమాట. ఇక ఆ తర్వాత వచ్చేసి ఈరోజు ఏంటంటే కనుక రండి మనం తెచ్చుకోవాల్సిన మూడో వస్తువు బెల్లం అండి. బెల్లం గురించి మనందరికీ తెలిసింది కదా, ప్రత్యేకించి మనం చెప్పుకోవాల్సిన అవసరమే లేదండి. బెల్లము చాలా శుద్ధి అయిన పదార్థము, చాలా శుచి అయిన పదార్థము. బెల్లం ఏంటంటే కనుక ప్రకృతి అనుగ్రహాన్ని తీసుకుని ఉండే పదార్థం అని చెప్పొచ్చు. అందుకే ఈ రోజున మీరు మర్చిపోకుండా బెల్లాన్ని ఇంటికి తెచ్చుకోండి. బెల్లాన్ని ఇంటికి తెచ్చుకుంటే బంగారాన్ని ఇంటికి తెచ్చుకున్నట్టే, ఆ తల్లిని మన ఇంటికి మన చేతులతో మోసుకొచ్చుకున్నట్టే. అలానే కాకుండా మన ఇంట్లో పీట వేసుకుని ఆ తల్లి కూర్చోవటానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ పౌర్ణమి తిథి రోజున బెల్లాన్ని ఇంటికి తెచ్చుకోండి. బెల్లాన్ని ఇంటికి తెచ్చుకోవటం వల్ల మనకైతే మంచి శుభ ఫలితం అనేది కూడా వస్తుందన్నమాట.
అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే బెల్లాన్ని ఇంటికి తెచ్చుకొని పూజ గదిలో పెట్టుకొని పూజించుకొని ఆ తర్వాత ఆ బెల్లాన్ని తీసుకుని అందులో నుంచి కొంత భాగాన్ని ఆ తర్వాత అందులో పిండి ముద్దని కలిపేసి ఈ రెండు కూడా బెల్లము బియ్యపిండి ముద్దలాగా చేసేసి గోమాతకు తినిపించండి. గోవులో సమస్త దేవతల అనుగ్రహం ఉంటుంది కాబట్టి గోమాత సకల దేవతల యొక్క రూపం కాబట్టి గోవుకు ఈ రోజున ఇలా బెల్లంతో కూడిన ఆహారం పెడితే మనకు మంచి మేలు కూడా జరగటానికి అవకాశం ఉంటుందన్నమాట. మన ఇంటి మన ఇంటిపై కావచ్చు, మనపై కావచ్చు ఉండే దిష్టి దోషం దరిద్రంని తొలగించుకోవాలనుకునేవారు బెల్లాన్ని ఇంటికి కొని తెచ్చుకొని ఆ తర్వాత ఆ బెల్లంలో బియ్యపిండి కలిపేసి చక్కగా ఏంటంటే కనుక ఆవుకు తినిపించాలి. దగ్గరలో ఉండే గోశాలకు వెళ్ళి కూడా తినిపించవచ్చు, ఇంటి దగ్గరికి వచ్చిన ఆవులకు కూడా పెట్టవచ్చు, అది ఇంకా మీ ఇష్టం అన్నమాట. కానీ ఖచ్చితంగా ఆవుకు మాత్రం ఏదో ఒక అంటే ఆ గడ్డిని కావచ్చు, లేదంటే ఏదైనా సరే ఒక కూరగాయని కావచ్చు, లేకపోతే ఇలా తీపి పదార్థం కావచ్చు, తప్పకుండా పెట్టండి. మీకు చాలా చాలా మంచి రిజల్ట్ వస్తుంది. ఆ రిజల్ట్ని చూసి మీరు ఆశ్చర్యపోవటానికి కూడా అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి ఈ విధంగా మీరు ఏంటంటేనండి పౌర్ణమి తిథి రోజున ఈ వస్తువులను ఇంటికి తెచ్చుకోండి. స్నానం అనేది రెండు పూటలు చేయండి. అలానే కాకుండా ఏంటంటే అమ్మవారికి ఆవునేతితో దీపం పెట్టుకోండి. అలాగే వచ్చేసి ఏంటంటే కనుక గులాబీ పుష్పాలను కూడా అమ్మవారికి సమర్పించండి. ఇవన్నీ కూడా ఏంటంటే అదృష్ట సంకేతాలు, ధనాన్ని సూచిస్తాయి, ఇబ్బందులను తొలగిస్తాయి. అమ్మవారి యొక్క కటాక్షంతో పాటు ఆమె యొక్క అనుగ్రహాన్ని కూడా సంపూర్ణంగా కలిగించటానికి ఉపయోగపడతాయి. కాబట్టి వీటిలో మీరు ఏది చేసినా కానీ మీకైతే నైంటీ నైన్ నైన్ పర్సెంట్ ఫలితం వస్తుంది. ఒక్క పర్సెంట్ ఎందుకు రాదండి అని మీకు సందేహం రావచ్చు. ఎందుకంటేనండి మన స్థితిగతి బాగాలేనప్పుడు మనకు అంటే గ్రహాలు అనుకూలించినప్పుడు కూడా మనకు కొన్ని ఫలితాలు రావు. కాకపోతే మనకేంటంటే కనుక ఖచ్చితంగా కొన్ని ఫలితాలు అయితే సిద్ధిస్తాయి. మంచి శుభ ఫలితాలను మనం చూడొచ్చు. ఆ తల్లి యొక్క అనుగ్రహాన్ని మనం తప్పనిసరిగా పొందవచ్చు అనమాట. మీకు కూడా ఎవరికైతే లక్ష్మీ కటాక్షం లేదని బాధపడుతూ ఇబ్బంది పడిపోతూ ఉంటారో అలాంటి వాళ్ళు కనుక ఈ చిన్న చిన్న పరిహారాలను కనుక ఈ రోజు పాట అంటే పాటించినా ఆచరించినా మంచి మేలు జరుగుతుంది. ఆ తల్లి మీ ఇంట్లో పీట వేసుకుని కూర్చొని మీకు కావలసినంత అనుగ్రహాన్ని కూడా ఇస్తుంది, సంపాదన పెంచుతుందని మనం చెప్పుకోదగ్గ విషయం అండి.